ఫిబ్రవరి ఆరు నుండి తొమ్మిది వరకు జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరి ఆరు నుండి వరకు శ్రీకాకుళంలో జరుగుతున్న రాష్ట్ర మహాసభలను ఫిబ్రవరిను అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య మెరుగైన వైద్యం ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం నా పేరు పరిశోరి రాజేంద్రబాబు ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఇరవై రెండవ రాష్ట్ర మహాసభలో ఫిబ్రవరి ఆరు నుండి తొమ్మిదవ తారీఖు వరకు శ్రీకాకుళంలో జరగబోతా ఉన్నాయి మొదటి రోజున ఆరవ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది యువజనులతో ప్రదర్శన అదే విధంగా బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది అదేవిధంగా మూడు రోజుల పాటు జరిగేటటువంటి ప్రతినిధుల సభలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య అదేవిధంగా అందరికీ నైపుణ్యం కలిగినటువంటి విద్య మెరుగైన వైద్యం ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పన కోసం వెనుకబడినటువంటి ఉత్తరాంధ్ర రాయలసీమ జిల్లాల అభివృద్ధికి ప్రత్యేక ప్యాకేజీ ప్రత్యేక నిధుల సాధన కోసం విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ అదేవిధంగా కడప స్టీల్ ప్లాంట్ సాధన కోసం ఉద్యమాలు ఏ విధంగా చేపట్టాలి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల మీద ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటి అంశాల మీద చర్చించి భవిష్యత్తు ఉద్యమాన్ని కూడా చేయడం ఉంది ఈ మహాసభలకి కేరళ రెవెన్యూ మినిస్టర్ సిపిఐ పార్లమెంటరీ నేత సంతోష్ కుమార్ సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అదేవిధంగా ఏఐఓఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి తిరుమలై రామన్న పాటుగా ఆదినాథ్ మహారాజులందరూ కూడా హాజరవడం జరుగుతా ఉంది ఇప్పటికే ఇక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులతో మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు అదేవిధంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఇతర ప్రజా ప్రతినిధులతో సంప్రదించి వాళ్ళందరితో ఒక ఆహ్వాన సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి రేపు జరిగేటటువంటి మహాసభలకు ఆధ్యత ఇవ్వడానికి శ్రీకాకుళం వేదిక కాబోతా ఉంది ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా అధికారంలోకి వచ్చి ఆరు నెలల సమయం అయినా ఇంతవరకు నిరుద్యోగ వృద్ధి గురించి మాట్లాడినటువంటి పరిస్థితులు లేవు అదేవిధంగా డిఎస్సి అన్నారు కేవలం పేపర్లకే